ఇప్పుడు మా రజిత చేసింది ఏంటి? హలో రజిత, అదే సీరియల్ ఒకటి వచ్చింది కదా కొత్త సీరియల్, దానికి షాపింగ్ అని బయలుదేరాను. ఎక్కడ? మణికొండలోనా? ఎక్కడ పైప్ లైన్ రోడ్డా? షాప్ పేరు మిస్సమ్మ. పేరు భలే ఉంది. కాదు ఇప్పుడు నా సీరియల్కి తగ్గట్టు అన్ని డ్రెస్సులే దొరుకుతాయి అక్కడ? మోడర్న్ డ్రెస్సులు చీరలు అన్నీ కావాలరా. ఉంటాయా? ఓకే ఓకే సరే సరే, నువ్వు చెప్పాగా వెళ్ళిపోతా అయితే. ఇంకా అటు వెళ్ళేది ఇటు వెళ్ళిపోతే అయిపోతుంది షాపింగ్ సూపర్గా. కొంచెం నువ్వు ఫోన్ చేస్తే ఆవిడకి చెప్పు కొంచెం డిస్కౌంట్ ఇమ్మని. చెప్తావా? ఓకే ఓకే thank you. సరే బయలుదేరిపోతున్నా, Bye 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 bye. Yes, ఇక్కడేనంటండి మణికొండలో ఉందంట మిస్సమ్మ అనే షాపు. అక్కడికి వెళ్ళిపోయి చూసేస్తా ఏమేమి ఉన్నాయో ఏం దొరుకుతాయి అన్నీ. అదండి నాతో పాటు మీరు కూడా చూసేద్దరు కానీ. దా శ్రీశైలం రా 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 రా. లాక్ తీయవు, ఎప్పుడు తీయవు నువ్వు లాక్ నాకు. ఇది మారుతి సుజుకి షోరూమ్ అండి. ఇది లెఫ్ట్ అంది, లెఫ్ట్ పోనీ, ఈ లెఫ్ట్ మారుతి షోరూమ్. ఇది pipe line road, Maruti showroom పక్క రోడ్లో లోపలికి వెళ్తే మిస్సమ్మ షాప్ ఉందన్నమాట. ఓకే పోనీ పోనీ ఇంకొంచెం ముందు ఇదే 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 రైట్ సైడ్ అది కనిపిస్తుంది. ఎస్, ఇదే షాప్. ఇటు ఆపుకుంటావు ఇటు ఆపుకో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. నేను Manikonda pipe line Maruti showroom పక్క రోడ్లోకి వచ్చేసానండి. ఇక్కడ ఉందండి మిస్సమ్మ అనే షాపు. నా సీరియల్కి కావాల్సినవి అన్నీ దొరుకుతాయని చెప్పింది మా రజిత. చూసేద్దాం ఏమున్నాయో. డెకరేషన్ అంతా సూపర్గా చేశారు. హాయ్ అండి, నమస్కారం.
హాయ్ అండి. నమస్కారం అండి. బాగున్నారా?
బాగున్నానండి. బాగుందండి మీ షాపు. నా సీరియల్కి చాలా కావాలి, అందుకని చూద్దాం ఏమేమి ఉన్నాయి మీ దగ్గర అని.
Thank you అండి. ఓకే. అవునవును. మన దగ్గర చాలా డ్రెస్సెస్, శారీస్ కలెక్షన్స్ చాలా ఉన్నాయండి.
మరి డ్రెస్సెస్, శారీస్.
శారీస్ బోత్ ఉన్నాయండి కలెక్షన్స్.
మా రజిత ఫోన్ చేసి చెప్పింది ఇప్పుడే. నేను అటు వెళ్ళిపోదాం అనుకున్నా వేరే చోటికి, లేదు ఇక్కడ మిస్సమ్మ అని పెట్టారు, అక్కడ బాగున్నాయి చూడు అని.
Okay. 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 అవునవును. మన దగ్గర మనం పెట్టి 1 ఇయర్ అవుతుంది. చాలా కలెక్షన్స్ ఉంది. మనం చాలా మంది ఇండస్ట్రీ వాళ్ళకి గాని ఇస్తూ ఉంటాం అన్నమాట. సీరియల్ వాళ్ళకి గాని.
ఓ గుడ్ గుడ్ Good, super.
హ్మ్.
ఒక నిమిషం ఆగండి, నా ఛానల్ మైక్ పెట్టేస్తాను, మీరు చెప్పేవి కరెక్ట్గా వినిపించేస్తే అందరు.
ఓకే. ఓకే అండి.
<laughs> ఇప్పుడు చెప్పండి, మా ఇండస్ట్రీ వాళ్ళు అందరూ చాలా మంది వస్తున్నారా?
చాలా మంది వస్తుంటారు. సీరియల్ వాళ్ళందరూ కానీ పర్చేస్ చేస్తూనే ఉంటారు.
ఓ
మనకి మధురెడ్డి గారు కానీ, చాలా వీణా గారు కానీ చాలా మంది పర్చేస్ చేస్తుంటారు. ప్రోగ్రామ్స్, ఈటీవీ ప్రోగ్రామ్స్, చాలా ప్రోగ్రామ్స్ పర్చేస్ చేస్తూ ఉంటారండి.
సూపర్ సూపర్,
మన దగ్గర క్రాప్ టాప్స్, డ్రెస్సెస్ అన్నీ అవైలబుల్ ఉంటున్నాయి.
అన్ని రకాలు.
అన్ని రకాలు అవైలబుల్ ఉంటుంది.
బాగుంది, సూపర్. అయితే మీ పేరు?
శ్రవంతి.
శ్రవంతి గారు. విన్నారు కదా, భలే పెట్టారు పేరు పాతకాలం స్టైల్లో.
మన షాప్ పేరు వచ్చి Missamma Collections. అవును, అలా యూనిక్గా ఉంటేనే బాగుంటుంది కదా. అసలు మిస్సమ్మ అంటేనే ఆడవాళ్ళకు కొంచెం స్పెషల్ ఫీలింగ్ వస్తుంది కదా, అందుకనే అసలు missamma collection అని పేరు పెట్టారు.
సూపర్ అండి. అవునవును, పాతకాలం పాతకాలం ఎలా అయినా బంగారం.
అవును అవును.
నేను కూడా అందుకే Alanati Ragini అని పెట్టుకున్నా.
<laughs> మీరు ఎప్పుడు అలనాటి వాళ్ళే, అసలు చాలా బాగుంటుంది మీ యాక్టింగ్ కానీ మీరు కానీ.
Thank you అమ్మా, thank you Sravanthi గారు.
అసలు మీరు రావడం చాలా హ్యాపీగా ఉంది. అసలు మీరు విజిట్ చేశారంటేనే చాలా హ్యాపీగా ఉంది అసలు.
Thank you, thank you. చెప్పబెట్టకుండా వచ్చేసాను కదా,
అవును అవును, పర్లేదు, అయినా కానీ మాకు మీలాంటి కస్టమర్స్ వచ్చారంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
thank you. నాకు కావాలి, అందుకని తీసుకోవాలి.
అవును,
ఇప్పుడు ఏమేమి చూపిస్తారు నాకు?
డ్రెస్సెస్ చూపిస్తాం ఫస్ట్ మీకు.
చూపియండి అయితే, చూసేద్దాం, ఇంకా ఆలస్యం చేయొద్దు.
మన దగ్గర డ్రెస్సెస్ సెట్స్ వచ్చి స్టార్టింగ్ 800 రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి. ప్రజెంట్ సమ్మర్ తగినట్టు కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి చూడండి.
కాటన్.
ఇలాంటి మనకి ఎం సైజ్ నుండి XXL వరకు గాని ఉన్నాయి. సో కాటన్ లో ఇలా బాటమ్ ప్యాంట్ గాని వస్తుంది, మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఓ సూపర్ సూపర్ సూపర్, బాగుంది. ఇలా అద్దం వర్క్ ఇచ్చారా? మిర్రర్ వర్క్ ఇచ్చారు, చక్క చాలా గట్టి కుట్టించారే, బాగుంది.
అవునండి.
మీరు టిచ్ చేపిస్తారా లేదంటే అలా తెప్పించేస్తారు?
లేదు, బయట నుండి తెప్పిస్తాము మనం, బయట వేరే ప్లేసెస్ నుండి తెప్పిస్తాం. లోకల్ ఇవన్నీ స్టాక్ ఉండదు.
ఓ ఓకే ఓకే.
సో ఇది వచ్చి 900 రూపీస్ మాత్రమే ప్రైస్. ఇలాంటి కాటన్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
దీంట్లో అన్ని సైజులు దొరుకుతాయండి?
ఆల్ సైజెస్ ఉంటాయి. ఎం నుండి XXL వరకు ఉంటాయి.
ఓ super.
కొన్ని పీసెస్లో వచ్చి XXXL గానే అవైలబుల్ ఉంటుంది.
Okay okay okay.
so దీంతో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో
White combination భలే ఉన్నాయి. కలర్స్ మాత్రం బ్రైట్గా కనిపిస్తున్నాయి మంచి.
ప్యూర్ కాటన్ కలంకారీలో
వా సూపర్ అండి.
చూడండి. ఇది సిఫాన్ దుప్పట్టా వస్తుంది.
ఓ దుప్పట్ట, అవును అవును అవును.
ఆడవాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ దుప్పటాస్ని చూసే డ్రెస్సెస్ పర్చేస్ చేస్తారు కదా.
ఇప్పుడు మీరు వేసుకున్నది కూడా ఎంత బాగుంది చూడండి, బ్లాక్కి గ్రే కలర్ వచ్చేసరికి సూపర్గా ఉంది.
అవును, ఇది బాటమ్ కానీ ఇది.
సూపర్ అండి. ఇక్కడ చూసారంటే మీరు అన్ని మంచి కలర్స్ అండి, మనకు రేర్ కలర్స్ లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా. అసలు చూడండి, ఈ బ్లూ కానీ, ఎల్లో కానీ, ఈ వైలెట్ కానీ, ఈ పీకాక్ బ్లూ కానీ ఎంత బాగున్నాయి కలర్స్. ఇంగ్లీష్ కలర్స్ సూపర్ ఉన్నాయండి.
మన షాప్లో ఆఫర్స్ కానీ రన్ అవుతుందండి. మన ఆషాఢ మాసం రాకముందే మనం ఆఫర్స్ అనేది స్టార్ట్ చేసాము.
ఓ
3000 ఎవరైతే పర్చేస్తారో ఇలాంటి సిల్వర్ ఆర్టికల్స్ అనేది గిఫ్ట్స్గా ఇస్తూ ఉంటామండి.
అబ్బో సూపర్.
ఇలా అన్ని ఆర్టికల్
ఇంటికి రాముల వారు వచ్చేస్తారు, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి.
ఇలాంటి సిల్వర్ ఆర్టికల్స్ అనేది గిఫ్ట్గా ఇస్తాము.
<laughs> సూపర్.
అప్కమింగ్ అంతా ఫెస్టివల్ సీజన్స్ కదా, సో షాపింగ్ చేశాక ఇలాంటి ఆర్టికల్స్లు ఇంట్లో పెట్టి పూజగా చేసుకోవచ్చు.
అవును,
అందుకోసం ఆడవాళ్ళకి తగినట్టు ఇస్తున్నాము.
సూపర్ సూపర్. దేవుణ్ణి ఇచ్చేస్తున్నారు, దేవుడి రూమ్లో పెట్టుకోవడానికి చాలా బాగుందండి, మంచి గిఫ్ట్.
అవును.
ఇవి ఎంత వర్కులు భలే వచ్చినాయి అండి.
ఇవంతే కానీ సీక్వెన్స్ వర్క్లో చూడండి, ఒకటి ఓపెన్ చేస్తాను.
వీటన్నీ కానీ క్వాలిటీ రోమన్ సిల్క్లో వస్తుంది. దీని లోపల లైనింగ్ అని వస్తుందండి, మంచి క్వాలిటీ ఉంటుంది లైనింగ్ అనేది కానీ.
అవునవును అవును అవును అవును, చాలా బాగుంది.
దుపట్టా కానీ ఇలా చందేరీలోనే వస్తుంది చూడండి. సీక్వెన్స్ వచ్చి థ్రెడ్ వర్క్ వస్తుంది.
Okay okay.
ఇలా బాటమ్
లైట్ కలర్ టాప్కి చక్కగా చిన్న డిజైన్ ఇచ్చారు ఇక్కడ, దానికి మ్యాచింగ్ సూపర్,
మ్యాచింగ్ ఇస్తుంది. మనకు అన్నిట్లోనే ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటుంది.
చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో, నాకు భలే నచ్చింది.
ఇది లక్నోని వర్క్ అనేసి ఇప్పుడు ఇదే.
లక్నోని వర్క్ <laughs> బాగుంది.
ఈ థ్రెడ్ వర్క్ అనేది చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇలా లోకల్ది ఎంత కాదు, ఇది మంచి క్వాలిటీలో ఉంటుంది ఇది.
అదే అండి, అదే అదే.
ఇవి కానీ మనకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ఇది బాటమ్ ప్యాంట్ కానీ సేమ్ ఇలానే వర్క్ వస్తుంది.
ఓకే. ఇది ఎంత రేట్ ఉందండి లక్నో?
ఇది 1200 రూపీస్ ఉంది మనకి.
పర్వాలేదు, మంచి సెట్ వచ్చేస్తుంది బాగా మనకి, మంచిగా సూపర్ అసలు, Super super.
1200కి సెట్ వచ్చేస్తుంది. ఇదిగోండి లక్నోని వర్క్లోనే ఇంకొకటి ఉంది పేస్టల్ కలర్లో.
అదే అదే అదే.
పేస్టల్ కలర్లో బాటమ్ ప్యాంట్ వచ్చి సేమ్ ఇలా క్రీమ్ కలర్ బేస్లో వస్తుంది. దుపట్టా వచ్చి సిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓ, దీని భలే ఇచ్చాడా నెట్ నెట్ టైప్లో
కింద బాటమ్కి ఇలా నెట్టెడ్ టైప్లో వస్తుంది. ఈ బాటమ్ ఏంటంటే మనం వేరే డ్రెస్సెస్ కానీ యూజ్ చేసుకోవచ్చు మనకి, ఎందుకంటే ఇది కామన్గా అన్నిటికీ మ్యాచ్ అవుతుంది కదా.
వేసుకోవచ్చు వేసుకోవచ్చు. అవునవును, క్రీమ్ కలర్ అనేసరికి మనం దేనికైనా వేసుకోవచ్చు మంచిగా.
క్రీమ్ కలర్ కనుక దేనికైనా వేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఇది ఇంకొక మోడల్లో ఉంటుంది అనమాట. సేమ్ ఇలా పార్టీ వేర్లో ఇలా ఉంది.
పార్టీ వేర్ ఇదన్నీ సూపర్.
ఇవన్నీ పార్టీ వేర్, అన్నీ రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి మన దగ్గర.
నాకు అదే కావాలి, పార్టీ వేర్. <laughs>
మనం ఏంటంటే అండి, మనము యూఎస్ఏ యూకే కానీ పంపిస్తాము.
పంపిస్తారా?
మన ఆన్లైన్ ఫెసిలిటీ కానీ ఉందన్నమాట.
ఓ,
సో మనము షాపింగ్ చేసుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఇస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీలో షాపింగ్ చేసుకొని పేమెంట్ అయిన తర్వాత మనం కొరియర్స్ కానీ చేసేస్తున్నాం. ప్రజెంట్ అన్నీ కానీ అలా మన
చేసేస్తున్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే వెహికల్ బుక్ చేసి పంపించేస్తారు.
పంపించేస్తాను, ర్యాపిడో బుక్ చేసేసి పంపించేస్తాను.
సూపర్ సూపర్ అవకాశం అసలు భలే.
బయట ఉన్న వాళ్ళకి కానీ కొరియర్ చేసేస్తాం అన్నమాట.
ఎంత బాగుందండి క్లాత్ ఇది, చాలా బాగుంది. డిజైన్ కూడా వెరైటీగా సింపుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
డిజైన్ కానీ సింపుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది ఫ్యాషన్ కదా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వేయడం అనేది మంచి ఫ్యాషన్.
ప్రజెంట్ ఇప్పుడు ఫ్యాషన్ వచ్చింది మళ్ళీ. ఇప్పుడు ఇలా బాటమ్ వచ్చి ఇది చూడండి ఇంగ్లీష్ కలర్లో బెనారస్ దుప్పటా వస్తుంది. ఇలా దుప్పటా అనేది చాలా పెద్దగా ఉంటాయండి ఇవి.
ఓ, అబ్బాబ్బాబ్బా, మా కోడలు వాళ్ళు వస్తే దీనికి వీటికి ఫ్యాన్ అయిపోతారు, ఎందుకంటే చున్నీలే చూసుకుంటుంది మా కోడలు.
అవును, దుప్పటాసే ఇవి చూసుకొని ఇలా పర్చేస్ చేస్తారు కదా.
చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది అసలు, చాలా బాగుంది, భలే ఉంది డ్రెస్కి తగ్గట్టు.
టాప్ కానీ ఇది చూడండి చాలా బాగుంటుంది.
కానీ మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
మంచి క్వాలిటీగానే ఉంటుంది. హ్యాండ్స్కి కానీ ఇలా వర్క్ వస్తుంది, కర్దానా వర్క్లో వస్తుంది. ఇది యాక్చువల్లీ ప్రైస్ కానీ మనకి చాలా తక్కువ ప్రైజే, 1900. ఇదే మనం బ్లౌజ్ మీద కానీ వర్క్ చేయించాలంటే 2000 3000 అడుగుతారు.
పైనే ఉంటుందండి.
అలాంటి వర్కే డ్రెస్ మీదే వచ్చేసింది మనకి మంచి క్వాలిటీలో.
సూపర్ సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాటమ్ ప్యాంట్ కానీ ఇలా వచ్చింది అనమాట.
బాగుంది.
ఇది చూడండి రోమన్ సిల్క్లో చాలా బాగుంటుంది ఇది క్వాలిటీ చూడండి.
వావ్! ఎంత బాగుందో! నా సీరియల్లో కట్టుకుంటే నేను అదిరిపోయేలా ఉన్నాను.
<laughs> అవును,
ఎస్ చూడండి.
దీని దుప్పట కానీ మీరు ఇది వేసుకున్నారనుకోండి, దుప్పట
అబ్బా! ఎంత బాగుందో కలరు. తీసేయండి, తీసేయండి. <laughs> తగ్గేదేలే అసలు.
వేసుకుంటే
ఆ!
చాలా బాగుందండి, భలే సూపర్గా ఉంది కలర్ కాంబినేషను అసలు చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
ఇవన్నీ అవేనండి మొత్తం అంతా ఫంక్షన్స్ అన్నీ మొత్తం blue colour అన్నీ,
ఇవన్నీ అవే అండి. ఇదిగోండి ఇలాంటి yellow colour, black colour, blue colour, purple colour,
purple colour, green, yellow, black, violet, super.
green, black, ఈ colour Violet colour. ఇలాంటి కాకుండా ఇంకా కలెక్షన్స్ చాలా ఉన్నాయండి.
ఇంకేం మోడల్?
దాంతో క్రాప్ టాప్స్ ఉన్నాయి మన దగ్గర.
Crop tops. Okay చూడండి.
చూడండి ఇలాంటి క్రాప్ టాప్స్ ఉన్నాయి. బ్లాక్ అయితే ఇది మనకి ఫుల్ ట్రెండ్ ఉందండి మన షాప్లో.
ఓ
క్రాప్ టాప్స్ ఇలా వస్తుంది అనమాట.
ఉండండి అద్దంలో చూసుకుందాం ఒకసారి. అయ్య బాబాయ్, అబ్బో భలే ఉన్నానే, అందంగా ఉన్నానే, వావ్ బాగుందని, సూపర్.
దీనికి ఇలా దుప్పటగానే వస్తుంది. ఇలాంటి క్రాప్ టాప్స్ కానీ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్నీ మనకి 2000 3000లోనే మిర్రర్ వర్క్ వచ్చి
అమ్మ అన్ని కలర్స్, మిర్రర్ వర్క్ అండి అదంతా సూపర్, చాలా బాగుందండి అసలు. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అవన్నీ అవే మొత్తం.
అవన్నీ అదే కుర్తీస్ ఉన్నాయి ఇక్కడ. అన్నీ మనకి కుర్తీస్ ఉంటాయి అక్కడ అన్నీ కానీ క్రాప్ టాప్స్ ఉన్నాయి.
Okay okay.
దాంతోపాటు మనకి లంగా ఓనీస్ ఉన్నాయండి.
లంగా ఓణీలు కూడా ఇవేంటి మీరు కుట్టించి పెడతారా?
లంగా ఓనీస్ కానీ ఉన్నాయి. సెమీ స్టిచ్డ్ ఉంటుంది.
ఓకే ఓకే, ఎవరి సైజ్
వాళ్ళకి తగినట్టు బ్లౌజెస్ మనకి అవి స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వస్తుంది.
వాళ్ళు కుట్టించుకోవచ్చు. చిన్న
మనం బయట ఉన్న కస్టమర్స్కి అయితే స్టిచ్చింగ్ చేసి కానీ పంపిస్తామండి మనం. సో మన దీంతో పాటు జీన్స్ మీద టాప్స్ ఉన్నాయి. ఇలా జీన్స్ షార్ట్ టాప్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయండి.
ఓ ఓకే,
కాటన్ నైటీస్ కానీ ఉన్నాయి. ఇలా కాటన్ నైటీస్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, చాలా లెగ్గిన్స్ ఉన్నాయి,
బాగున్నాయి. చూడండి చూడండి, కాటన్ నైటీస్, లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయి.
దుప్పటాస్ ఉన్నాయి, లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కానీ ఉన్నాయి కొన్ని.
ఓ సూపర్ సూపర్.
చాలా వెరైటీస్ అనేది ఉన్నాయండి మన దగ్గర.
కానీ బాగుంది, క్వాలిటీ చాలా బాగుందండి మీ దగ్గర.
అవును,
ఈ భలే ఉన్నాయి జీన్స్ మీద టాప్స్ అండి ఇవి.
ఇది నైటీస్, జీన్స్ మీద టాప్స్, ఇలా షార్ట్ టాప్స్ వస్తాయండి.
నైటీ అయితే ఇది ఇది
మనకి ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే. ఓ చూడండి అమ్మాయిలు ట్రెండ్ అంట, గౌన్లా వచ్చింది, బాగుందే.
చూడండి ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండ్ ఉంది.
కాలేజ్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి సూపర్గా ఉన్నాయి. బాగున్నాయండి ఇవ.
దీంతో పాటు మన దగ్గర ఇంకా శారీస్ కానీ ఉన్నాయండి. అవి కానీ కొన్ని కలెక్షన్స్.
చూపియండి, శారీస్ కావాలి, డ్రెస్సులు కూడా కావాలి. నేను తర్వాత వచ్చి ఇవన్నీ ఏరుకుంటా, ముందు శారీస్ చూపించేయండి మా వాళ్ళకి.
ఓకే ఓకే అండి. ఇలా పక్కనే మన షాప్ ఉంటుంది. ఇది డ్రెస్సెస్ షాప్ అండి.
ఓ సపరేట్ సపరేట్గా పెట్టారా?
సపరేట్ సపరేట్ గా పక్కన పెట్టాము.
ఓ సూపర్ అండి, బాగుంది చాలా.
ఇది వచ్చి శారీ షాప్ అన్నమాట. మన దగ్గర డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, పార్టీ వేర్ శారీస్ కానీ ఉన్నాయండి. బిలో 1000 రూపీస్ మొత్తం అటు పక్క ఉంటాయి శారీస్. అబౌవ్ 1000 అనేది అన్ని కానీ ఇటు పక్క ఉన్నాయి.
ఇటు పక్క ఉన్నాయి.
ప్రెసెంట్ ఉన్న ట్రెండింగ్ ఉన్న అన్ని శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఫస్ట్ రేటే 1000 రూపీస్ నుంచి ఉన్నాయండి.
కాదండి, అంటే బిలో 1000 వరకు అక్కడ స్టార్టింగ్ మన దగ్గర 300 రూపీస్ నుండి 300 నుండి.
ఓకే, 300 విన్నారా? 300 రూపీస్ నుంచి ఉన్నాయంటండి శారీస్. పెట్టుబడులకి అది కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు మనం హ్యాపీగా.
అవునండి. ప్రెసెంట్ ఏదైతే ట్రెండ్ నడుస్తుందో అవే శారీస్ ఉంటాయండి మన దగ్గర.
సూపర్.
ఓల్డ్ స్టాక్ ఉండడం అలాంటివి ఏవి ఉండదు, మార్చేస్తూ ఉంటాం.
మార్చేస్తూ ఉంటారా ఎప్పటికప్పుడు నెల నెల?
ప్రెసెంట్ ఏదైతే ట్రెండింగ్ ఉన్నాయో ఆ శారీసే ఉంటాయి. ప్రెసెంట్ కొన్ని శారీస్ చూపిస్తానండి.
ఓ super super super, good good.
అదే కావాలి ఇప్పుడు జనానికి కదండి.
అవును, ట్రెండింగ్ ఉన్న శారీసే ఇప్పుడు అందరికీ ఆన్లైన్ అలవాటు కదండి. ప్రజెంట్ ఏమేమి ట్రెండ్ ఉన్నాయో అలాంటి శారీస్.
అవునండి అవును. బాగుందండి. ఇలాగ
డోలా సిల్క్లో శారీ అండి ఇది.
చాలా బాగుందండి. గ్రీన్ వచ్చినట్టుంది పళ్ళు, బ్లౌజు.
గ్రీన్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కానీ దీనికి గ్రీన్ వస్తుందండి ఇలా బెనారస్ బ్లౌజ్.
ఓకే ఓకే. ఓ సూపర్. అంటే ఇది ఇచ్చాడు కదా ఈ గోటు, దానికి మ్యాచింగ్.
దానికి ఇలా గ్రీన్ కలర్ వస్తుంది.
ఎంత బాగుంటున్నాయండి ఇలా ఆపోజిట్ కలర్ వేస్తే.
ఆపోజిట్ అనేది ఇప్పుడు ట్రెండ్ ఉంది.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు, అందరూ చాలా బాగున్నాయి.
అవునవును. ఇదిగోండి రా మ్యాంగో శారీస్ అనేసి ఇప్పుడు ఇది ప్రజెంట్ ట్రెండ్ ఉందండి.
రా మ్యాంగో, ఆ పేర్లు కూడా తెలియాలండి బాబు, షాప్ పెడితే అయిపోలేదా?
అవును, ఇప్పుడు full trend Banaras raw mango full trend ఉందండి.
ఆహా ఓకే ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు ఏమో ఇలా వస్తుందండి.
చాలా బాగుంది, చాలా బాగుంది. పళ్ళు ఏమో ఇలా వచ్చింది. అది అప్పట్లో మైసూర్ సిల్క్ అది వచ్చి అలా వచ్చింది.
మైసూర్ సిల్క్ వచ్చేది ఇప్పుడు అలాంటిది ఇదండి.
బాగుంది. ఇంకేం వెరైటీస్ ఉన్నాయండి? వర్క్లు అన్నీ ఉన్నట్టున్నాయి.
ఇదిగోండి జాల్ వర్క్ వస్తుంది.
ఓ
ఇప్పుడు మీరు కానీ ఇలాంటి ఫంక్షన్స్ కానీ కట్టుకొని వెళ్తే చాలా బాగుంటుందండి.
చాలా సూపర్గా ఉంటుందిగా అసలు, అదిరిపోలే.
మీరు పెట్టి చూసుకోండి ఒకసారి.
అందరు నా వంక చూడవలసిందే ఫంక్షన్కి వెళ్ళానంటే. క్లాత్ కూడా ఎంత బాగుందండి, షైనింగ్గా చాలా. ఏమంటారు బనారస్ ఇది?
బెనారస్ జాల్ వర్క్ వస్తుందండి.
చూడండి, వావ్ సూపర్, చాలా చాలా బాగుంది. అదేం చీర,
ఇది డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ వెయిట్లెస్గా ఉంటుంది, పార్టీ వేర్ లుక్ వస్తుందండి.
ఎంత మెత్తగా వెయిట్లెస్ తేలిగ్గా ఉంది. ఎంత రేట్ ఉంటుందండి?
ఇది వచ్చి 1000 రూపీస్ అండి.
1000 rupees. Super super.
Opposite blue colour combination, different combination అనమాట. ఇక్కడ అంతా కానీ ఇలాంటి డిజైన్స్ వస్తాయండి. ఇది పళ్ళు వచ్చి ఇలా బ్లూ కలర్లో వస్తుంది,
Oh blouse blue colour super వచ్చిందండి కాంబినేషన్ అయితే, అద్దరిపోయింది చీర.
blue colour blouse వస్తుంది. బెనారస్లో కడువై డిజైన్ అండి.
కడువై డిజైన్. అబ్బా ఎంత బాగుందండి. రెడ్కి గ్రీన్ వచ్చేసరికి సూపర్గా ఉంది అసలు కాంబినేషన్.
అవునండి, పళ్ళు కానీ గ్రీన్ కలర్లో వస్తుంది, బ్లౌజ్ కానీ గ్రీన్లో వస్తుంది, గ్రీన్ వస్తుంది.
గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది.
దీంతో కానీ అన్నిట్లోనూ మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి.
కలర్స్ అన్నీ ఉన్నాయి మొత్తం,
అన్నిట్లోనూ కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది.
చాలా బాగున్నాయండి, సూపర్ అసలు.
ఇదిగోండి గద్వాల్ సిల్క్ శారీస్.
లాస్ట్ ఎక్కువ రేంజ్ ఎంత ఉందండి?
మనకి లాస్ట్ వచ్చి 4000.
అంతే.
మనకి పట్టు శారీస్లో కానీ ఇది సెమీ గద్వాల్ అండి, ఫుల్ ట్రెండ్ ఉంది. అయితే ఇది ఏంటంటే బయట అంతా 3500 అలా అమ్ముతున్నారండి. మనం ఓన్లీ ఇది 2900 అండి.
ఓ ఎంత బాగుంటుంది.
సెమీ గద్వాల్ అనేసి ఇప్పుడు ఫుల్.
నాకు ఏంటంటే ఇష్టం ఇలా పెద్ద అంచు పైన కింద ఒకేలా రావాలి. చీర కడితే సింగిల్ పళ్ళు వేస్తే కూడా బాగుంటుంది.
ఇదిగోండి గద్వాల్ శారీ,
అబ్బా చాలా బాగుందండి. అయ్యయ్యో సూపర్గా ఉందిగా అసలు, చాలా బాగుంది అసలు.
దీంతో కలర్స్ కానీ అవైలబుల్ ఉందండి.
అబ్బా ఎంత సాఫ్ట్.
క్వాలిటీ కానీ నెంబర్ 1. ఇప్పుడు ఇది ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి బయట అంతా కానీ.
2500.
చూడండి.
చాలు మా సీరియల్కి ఈ రేంజ్లో చాలు మాకు. సూపర్.
ఇలా చూడండి, పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
చాలా బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది.
సో దీంతో పాటు అన్ని రెడ్డే వస్తున్నాయండి. మీ ఫేవరెట్ కలర్ ఏంటో?
అన్ని రెడ్లు రెడ్డే, అందుకే రెడ్ వస్తున్నాయండి.
రెడ్డేనా? ఓకే.
నాకు ఇష్టమైన కలర్లే తీస్తున్నారు మీరు. ఈ బ్లూ కూడా ఇష్టమే మంచిగా. అంటే కెమెరాకి ఏది బాగా కనిపిస్తుందా అని చూస్తూ ఉంటాను.
పీకాక్ బ్లూ.
అబ్బా బాబా బాగుంది బాగుంది.
ఓకే చూడండి, కడవై డిజైన్ వస్తుంది. బెనారస్ అండి ఇది. కానీ బెనారస్లో కడవై డిజైన్. ఇప్పుడు ఫుల్ బెనారస్లో కానీ రామ్యాంగో శారీస్ కానీ ఫుల్ ట్రెండ్ ఉందండి.
కడవాయి డిజైన్. ఓకే. అబ్బా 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 బాగుంది.
దీని ప్రైస్ కానీ మనకి 2600 అండి.
చాలా బాగుందండి.
2600.
5000లా ఉంది అసలు చీర చూస్తే మంచి.
కడవై డిజైన్లో వచ్చి పళ్ళు ఇలా వస్తుందండి.
సూపర్ సూపర్, చాలా బాగుంది.
సేమ్ ఇదే దాంతో బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, డిజైన్ బార్డర్ వచ్చింది చక్కగా చేతులకి.
సేమ్ ఇలా డిజైన్, కడవై డిజైన్ అనమాట. ఇది ఫుల్ ట్రెండ్ ఉంది మనకి.
నాకు తక్కువ రేట్లో కూడా చూపిరా, ఏమన్నా లేని వేషం అది వస్తే తీసుకోవచ్చు కదా మనం.
తక్కువలో కానీ. ఓకే,
వావ్,
ఇదిగోండి చూడండి, డోలా సిల్క్లో ప్రజెంట్ ఇది ఫుల్ ట్రెండ్ ఉన్న శారీ అండి. ఇది ఓన్లీ మనకి 500 రూపీస్ మాత్రమే. ఇది 500 రూపీస్ మాత్రమే డోలాలో అనమాట.
500. బాబా భలే ఉందండి క్లాత్, చాలా బాగుంది, సూపర్.
డోలా సిల్క్లో ఇది.
ఇలా ఇలా చూపించేయండి పర్వాలేదు.
ఇది చూడండి, డిజైనర్ వేరు, లావెండర్ కలర్. దీంతో ప్రతి ఒక్క దాంతోనూ మనకి కలర్స్ అవైలబుల్ ఉంటుంది. ఓన్ అన్నిట్లో బ్లౌజెస్ గానే ఉంటాయి.
అన్నిట్లో బ్లౌజులు ఉంటాయి. వావ్,
ఇది ఫుల్ ట్రెండ్ ఉన్న శారీ అండి, మనకి ఫుల్ హిట్ అయిన saree, full georgette falling material, soft material ఉంటుంది.
బాగుంది అసలు.
ఇది ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ అండి.
ఓకే ఓకే, క్లాత్లు మాత్రం భలే ఉన్నాయి.
ఇది కానీ చాలా మంచిగా ఉంటుంది.
ఇదేదో
ఇది కానీ డోలాలో ఉంటుంది అనమాట.
ఇది బాగుంది,
వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉంది. కాపర్ బార్డర్ వచ్చి.
ఇది పక్కన పెట్టేయండి నాకు.
ఓకే,
ఇది కూడా బాగుంది,
ఇది కానీ ఫుల్ ట్రెండ్ ఉన్న శారీ అండి ప్రజెంట్.
సూపర్ ఉంది.
ఇలాంటి డిజైన్లో ఫాయిల్ ప్రింటర్స్, దీంతో అన్నిట్లోనూ కలర్స్ అవైలబుల్ ఉందండి మనకి.
కలర్స్ వస్తాయండి అన్నీ? ఓ సూపర్,
ఇది క్యాట్లాగ్ పీసెస్ అనమాట. మనం పార్టీ వేరు ఏదైనా ఫంక్షన్స్కి, నైట్ పార్టీస్కి కట్టుకోవడానికి మీరు ఫీల్ అవ్వండి అసలు క్వాలిటీ ఎలా ఉందో చూడండి.
సూపర్, చాలా బాగుంది, చాలా బాగుందండి క్వాలిటీ సూపర్ అసలు.
ఇది కానీ చూడండి, ప్యూర్ జార్జెట్ శారీలో వస్తుంది. ఇలా ఫుల్ క్లాత్ సాఫ్ట్ స్మూత్ క్వాలిటీలో వస్తుంది. ఇప్పుడు ఇలా ప్లెయిన్ శారీస్ వచ్చి బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజెస్ వస్తుంది అండి.
సూపర్ ఉంది కదా అసలు, అద్దరిపాల
ఇవే కాకుండా ఇంకా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి శారీస్.
చాలా ఉన్నాయండి. సూపర్
ఇప్పుడు మనం ఓన్లీ కొన్ని వెరైటీసే చూపించాను. మన షాప్కి విజిట్ చేస్తే 200+ వెరైటీస్ ఆఫ్ శారీస్ అనేది ఉంటాయి. డ్రెస్సెస్ అవైలబుల్ ఉంటున్నాయండి మన దగ్గర.
సూపర్ మోడల్స్, సూపర్ కలర్స్ ఉన్నాయండి ఈవిడ దగ్గర. అస్సలు మిస్ అవ్వకండి. చక్కగా మణికొండలో ఉంది missamma, <laughs> మిస్ అవ్వకండి.
ఓ thank you.
బాగుంది ఇది రెండు, missamma మిస్ అవ్వకండి.
అవును,
ఓకే, తప్పకుండా వచ్చేయండి. మంచిగా శ్రవంతి గారు మంచిగా డిస్కౌంట్ ఇస్తారు మనకి. ఇప్పుడు ఆఫర్ కూడా పెట్టారంట, ఏంటంటే ఇప్పుడు వచ్చేసి
3000 పర్చేస్ చేశారనుకోండి, సెవెరల్ ఆర్టికల్స్ అనేది గిఫ్ట్గా ఇస్తూ ఉంటాం.
గిఫ్ట్గా ఇస్తున్నారు. వావ్!
దీంతో పాటు ఎప్పటికప్పుడు మనకి డిస్కౌంట్స్ అనేది రన్ అవుతూనే ఉంటాయి.
సూపర్.
మనకి మంది యూట్యూబ్ ఛానల్ గాని ఉంది, Missamma Collections అనేసి యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ గాని ఉంది Missamma కలెక్షన్ 2023 అనేసి, రెండు సేమ్ పేజ్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓ రెండు అదే పేరు. సూపర్. విన్నారు కదా, Missamma పేజ్ చూసేయండి తప్పకుండా. ఇన్స్టా అయితే, యూట్యూబ్ ఛానల్ అయితే Missamma YouTube channel చూసేసి 2023 అంట.
Missamma collection 2023 అనేసి యూట్యూబ్ ఛానల్
ఓ సూపర్ పెట్టారుగా అసలు.
2023లో స్టార్ట్ చేశానని 2023 అనేసి.
స్టార్ట్ చేస్తారు, భలే కలిసి వచ్చిందే మీకు.
అవును,
సూపర్ అసలు. నాకైతే చాలా నచ్చినాయి అండి. ఇప్పుడు ఈ ఎపిసోడ్ అయిపోగానే అన్నీ ఏరుకుని వెళ్ళిపోతాను అనమాట నేను. Thank you Sravanthi గారు. సూపర్గా ఉన్నాయండి మీ కలెక్షన్, చాలా బాగుంది.
welcome అండి. ఓకే,
నిజంగా చెప్తున్నా అండి. Manikonda pipe line Maruti showroom పక్క సందులోనే లోపల రాగానే ఉంది మిస్సమ్మ షాపు. స్రవంతి గారు ఓనర్ గారు ఈవిడ. నాకైతే చాలా నచ్చినాయి అండి. మన serials కి అన్ని రీజనబుల్గా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. కెమెరాకి ఏవైతే సూట్ అవుతాయో అన్నీ ఇక్కడ దొరుకుతాయి మనకి. డ్రెస్సెస్, లెగ్గిన్స్, నైటీస్ అండ్ ఇంకేంటంటే జీన్స్ మీద క్రాప్ టాప్స్, చుడిదార్స్, అన్ని రేంజ్లు అండి.
క్రాప్ టాప్స్ ఉన్నాయి, కుర్తీస్, శారీస్,
కుర్తీస్ అంట, శారీస్, ఇవి లంగాస్ ఏమన్నారు, క్రాప్ టాప్స్ ఎంత బాగున్నాయి తెలుసా అండి.
క్రాప్ టాప్స్.
నిజంగా బాగున్నాయి, నాకు చాలా నచ్చినాయి. మీరు కూడా తప్పకుండా వచ్చేయండి. మన ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చు. అన్ని రకాలు ఉన్నాయండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల శారీసు, డ్రెస్సులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కాకపోతే ఇదంతా ఆడవాళ్ళకి మాత్రమేనండి, మగవాళ్ళకి మాత్రం లేవు.
<laughs>
మిస్సమ్మ అని పేరు పెట్టినందుకు ఈవిడ చక్కగా ఆడవాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి. ఇప్పుడు చూస్తారుగా అలనాటి రాగిణిలో మొత్తం అన్నీ చూపించేశారు స్రవంతి గారు. సూపర్గా ఉన్నాయి. నేనైతే చాలా షాపింగ్ చేసేస్తున్నాను ఇక్కడ. మీరందరూ కూడా వచ్చేయండి. ఇలాగే అలనాటి రాగిణిని చూస్తూ ఉండండి. నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టేయండి. చివరిగా మీ కామెంట్స్ ఏమన్నా అడగాలనుకున్నా, ఆవిడ గురించి చెప్పాలనుకున్నా మీరు ఏమన్నా కూడా నాకు మెసేజ్ రూపంలో పెట్టేయండి, నేను చెప్పేస్తా. ఆవిడ నెంబర్ కూడా ఇచ్చేస్తా మీకు. చక్కగా చాలా బాగున్నాయండి. సూపర్. Alanati Ragini.